అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల విరామం తర్వాత మిమ్మల్ని కలుసుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉంది. మరి వినాయక చవితి పండుగ బాగా జరుపుకున్నారు కదా, నేను కూడా జరుపుకున్నాను. ఆ వినాయకుడి యొక్క వాహనమైనటువంటి మూషికరాజం, ఆయన ఆజన్మశత్రువైనటువంటి పిల్లి గుర్తొచ్చి దానికి సంబంధించిన కొన్ని సామెతలతో ఈరోజు మేము ముందుకు వచ్చాను. పిల్లి అంటే గుర్తొచ్చింది, పెళ్ళికి వెళ్తూ కూడా పిల్లిని చంకన పెట్టుకున్నారు, ఎవరేమే అనుకుంటున్నారా? పెళ్ళి శుభకార్యం కదా. ఒక పెళ్లి కుదర్చాలంటే ఆ కుదర్చడానికి సహకరించే వ్యక్తుల్ని మనం తీసుకెళ్తాం, అంతేగాని అడ్లు వేసే సొడ్లు వేసే పుల్లారావుని తీసుకెళ్తామా చెప్పండి? అలాగే ఒక గుమ్మం దిగామనుకోండి, రోజు వెళ్ళే రొటీన్ అయినా సరే ఆఫీస్కి వెళ్లే ముందు పిల్లి ఎదురొచ్చితే ఏం చేస్తాం? మళ్ళీ లోపలికి వచ్చి కాసేపు కూర్చుంటాం. అంటే పిల్లి మనకి అపశకునం అనేది మన ప్రగాఢ విశ్వాసం. అంటే ఒక కార్యక్రమం జయప్రదంగా ఉండాలి అంటే దానికి హెల్ప్ చేసే వాళ్ళనే మనం వెంటేసుకుని వెళ్ళటం చాలా శ్రేయస్కరం. పెళ్ళికి వెళ్తూ పిల్లిని మాత్రం తీసుకెళ్ళకండి, నా మాట వినండి. అలాగే ఇంకొక సామెత ఏంటంటే, పిల్లి కాలు ఎద్దు మట్టేస్తే ఎలక వైపు ఎర్రగా చూసిందంట. పిల్లి కాలు మట్టేసిందేమో ఎద్దు, కానీ ఎద్దు వైపు కదా తిరగబడాలి, ఎద్దు మీద కదా కోప్పడాలి. కానీ ఏం చేసింది ఆ పిల్లి? ఎలక వైపు ఎర్రగా చూసింది. పాపం ఈ విషయంలో ఎలకకి ఏమైనా ప్రమేయం ఉందా? ఎలక చిన్న జంతువు, తన శత్రువు, తన అధికారం అక్కడ ప్రదర్శించవచ్చు కదా అని నీ కోపాన్ని ప్రదర్శించలేక, ఎద్దుని ఏమీ చేయలేక ఆ నిస్సహాయ పరిస్థితిలో నీకన్నా అనువైనటువంటి ఒక పిల్లి మీద నువ్వు కోపం ప్రదర్శిస్తున్నావు. మనకి నిత్య జీవితంలో ఇలాంటి వ్యక్తులు ఎంతోమంది కనిపిస్తుంటారు. అంతేందుకు మన కుటుంబంలో ఉండరా? భర్త కొడితే ఆ కోపాన్ని పిల్లల మీద చూపిస్తూ ఉండేవారు ఒకప్పుడు ఇల్లాళ్ళు. ఇప్పుడైతే ఎవరు కొట్టట్లేదులేండి, మరి మేము దెబ్బలు కాసాం కానీ. అలానే పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు? ఎలుకలన్నీ కూడా ఒక సమావేశం అయ్యి, మనకి ఈ పిల్లిగాడు వచ్చి మనల్ని చాలా భయభ్రాంతులకు లోన్ చేస్తున్నాడు, మనల్ని చంపేస్తున్నాడు. ఈసారి పిల్లి చప్పుడు చేయకుండా వస్తుంది కాబట్టి మనం దొరికిపోతున్నాం, దాని మెడలో గంట కట్టేసామనుకో, అది నడిచినప్పుడు గంట గణగణం మోగుతుంది కదా, అప్పుడు మనం పారిపోవచ్చు అని ఇవన్నీ తీర్మానించుకున్నాం. ఓకే, చాలా బాగుంది ఐడియా అయితే సూపర్. కానీ ఎవరు ఈ పిల్లి మెడలో గంట కట్టేదెవరు? అదేనండి, అక్కడే ఉంది పితలాటకం. చాలామంది కబుర్లు అయితే చెప్తారు, అది చేసేద్దాం, ఇది చేసేద్దాం, మనం అడుగుదాం, ఇలా అయితే ఈ సపరేషన్ మనం ఒప్పుకోవద్దు అంటూ ఉంటారు. కానీ ఎవరు ముందుకు వస్తారు? ఎవరు ముందుకు రారు. అంటే కబుర్లు చెప్పడం అంటే చాలా ఈజీ, పనులకు వచ్చేసరికి చాలా కష్టం. అలాంటి సందర్భాల్లో ఈ సామెత ఉపయోగిస్తారు. ఇంకొక ప్రముఖమైన సామెత ఏంటంటే, పిల్లికి చెలగాటం, ఎలుకకి ప్రాణ సంకటం. పిల్లి ఎలుకని పట్టి వేటాడేటప్పుడు ఏం చేస్తుందంటే, ఎలుకని పరిగెత్తనిస్తుంది. తను పట్టుకోగలదు, చట్టుకుని పట్టేసుకొని తినేయచ్చు. కానీ పట్టుకుంటుంది, విడుస్తూ ఉంటుంది, పట్టుకుంటుంది, విడుస్తూ ఉంటుంది. దానికి అదొక క్రీడ అనమాట. ఒక ఎంజాయ్ చేస్తూ ఉంటుంది ఆ ఎలుకని వేటాడి తినటంలో. కానీ ఇక్కడ పాపం అల్పప్రాణి ఎలుకకి పై ప్రాణాల పైనే పోతూ ఉంటాయి. అదేమో భయభ్రాంతులకు లోనవుతూ ఉంటుంది. చాలామంది బలహీనుల్ని, కొంచెం ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ లేని వాళ్ళని వాళ్ళు ఇలా భయపడుతూ ఉంటారు. వాళ్ళు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, అలజడులు సృష్టిస్తూ ఉంటారు. అది వాళ్ళకి వినోదం, కానీ వాళ్ళ బారిన పడిన వాళ్ళకి మాత్రం అది ప్రాణ సంకటం. అలా చెయ్యొద్దు ప్లీజ్. అధికారం ఉందనో లేకపోతే పరపతి ఉందనో అలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు. ఇంకోటి, ఇది కూడా చాలా పాపులరే, కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు. పాలు తాగేస్తుంటుంది పిల్లి. మీరు పెంచుకున్న పిల్లైనా కూడా పాలు తాగేటప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, కళ్ళు గట్టిగా మూసుకొని తాగుతూ ఉంటుంది. మనం వంటింట్లో పొరపాటుని ఇల్లాలు తలుపులు వేసుకోవడం మర్చిపోయింది అనుకోండి, లేదంటే పాల గిన్నెల మీద కరెక్ట్గా మూత అది సరిగ్గా లేదనుకోండి, భద్రపరచకపోతే పిల్లి వస్తుంది, ఏ క్షణానో అది తాగేస్తుంది. కానీ అది తాగినంతసేపు కళ్ళు మూసుకొని తన్నెవ్వరూ చూడలేదనే భ్రమలో ఉండి తను హాయిగా పాలు తాగుతుంది. తప్పు చేసేవాడు కూడా అలాగే తన్నెవరూ గమనించలేదనుకునే భ్రమలో ఉండే చేస్తాడు. అన్నీ చూసే పైవాడున్నాడు. అంతేకాకుండా ఎవరో ఒకరి కంటన పడుతుంది, ఆ తప్పు బయట పడుతుంది. కాబట్టి మనం తప్పులు ఎందుకు చేయాలి? ఎందుకు ఎవరు చూడలేదని అనుకుని ఒక్కొక్కప్పుడు భయపడుతూ బ్రతకడం అవసరమా? మనం నిజాయితీగా ఉంటే పోలే. ఇంకా తలుపులు మూసి కొడితే పిల్లైనా తిరగబడుతుంది. పిల్లి బలహీనమైన జంతువు, అతి భయస్థురాలు. మనం ఇలా కాలు చప్పుడు వినగానే గమ్ముని పారిపోతూ ఉంటుంది. మరి తలుపులు మూసి కొట్టామనుకోండి, పిల్లికి భయం ఎక్కువ కదా అనుకొని, కానీ యాక్చువల్గా పిల్లి కూడా చాలా వైలెంట్. అది ఎప్పుడైనా తిరగబడితే చూసారా, రక్కిస్తుంది అనమాట. కుక్క కాటుకే ఎలా అయితే మనం ఇంజక్షన్లు తీసుకోవాలో పిల్లి కాటుకు కూడా అన్నీ ఇంజక్షన్లు తీసుకోవాలి. చాలా డేంజరస్. అదే బలహీనులు కదా అని, వాళ్ళు తిరగబడలేరు కదా అని వాళ్ళ మీద ఓ పెత్తనం చేసేసి ఓ జులుం ప్రదర్శించేస్తే వాళ్ళు ఏదైనా తెగించి తిరగబడ్డారనుకోండి, మనం చాలలేం. ఒక్కొక్కసారి పేదవాడు కూడా అంతే. పేదవాడు తెగిస్తేనండి ఎంత బలవంతుడైనా కూడా సరిపోడనమాట. తెగించే పరిస్థితి తెచ్చుకోకూడదు మనం. సో మన జాగ్రత్తలో మనం ఉండాలి, మన పరిధిలో మనం ఉండాలి. ఈ రోజుకి ఇవి సరిపోతాయి. మరి ఇన్ని చెప్పాను కదండి, జ్యోతి తర్లానా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, లైక్ చేయొచ్చు కదా. Thank you, bye.